Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మొలకల చెరువు టమోటా మార్కెట్ అలాగే అంగళ్ళ టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు ఒకటవ తేదీ జూన్ నెల. ముందుగా మనము అంగళ్ళ మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు అంగళ్ళ టమోటా మార్కెట్లో ధర అయితే పెరగటం జరిగింది. ఇంకా క్వాలిటీ ఉండే కాయలు ఐదు వందల రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే వెయ్యిన్ని యాభై రూపాయల వరకు అయితే అంగళ్ళ టమోటా మార్కెట్లో ఈరోజు టాప్ ధర అయితే పలకటం జరిగింది. Five hundred rupees to thousand fifty rupees top price in Angallu tomato market. ఇంకా మొలకల చెరువు టమోటా మార్కెట్ విషయానికి వస్తే ఇరవై రెండు కేజీల బాక్సు క్వాలిటీ ఉండే కాయలు మూడు వందల రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఏడు వందల ఇరవై రూపాయల వరకు అయితే మొలకల చెరువు టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. Three hundred rupees to seven hundred twenty rupees top price in Molakalacheruvu tomato market. Okay friends, ఇవి ఈరోజు మొలకల చెరువు టమోటా మార్కెట్ అలాగే అంగళ్ళ టమోటా మార్కెట్లో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.